ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న BRS -Congress టాప్ కీలక నేతలు, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి తెలుస్తుంది కాబట్టి రీచ్ అవుతుంది. వివరాలకు వెళ్ళిపోదామండి. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ టీవీ డిబేట్లో ఇద్దరు రాజకీయ నాయకులు సహనం కోల్పోయారు. కెమెరా ఉందన్నటువంటి సోయి కూడా మర్చిపోయారు. మాట మాట పెరగడంతో ఊగిపోయారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Telangana CM Revanth Reddy, BRS working president KTR మధ్య ప్రస్తుతం రాష్ట్రంలో సవాళ్ల పర్వం నడుస్తుంది. అయితే దీనిపైన ఓ ప్రముఖ ఛానల్ టీవీ చర్చ నిర్వహించగా, ఇక అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ ఇతర పార్టీ నేతలు కూడా డిబేట్కు పిలిచారు. ఈ క్రమంలో చర్చ జరుగుతూ ఉండగా కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య మాట మాట పెరిగి దీంతో ముందుగా కాంగ్రెస్ నేత దేవనాని సతీష్ బీఆర్ఎస్ నేత గౌతమ్ ప్రసాద్ పై చేయలేపారు. దీంతో కోపంతో ఊగిపోయిన గౌతమ్ సతీష్ పైకి దాడికి దిగాడు. దీంతో ఇరువురు ఎవరి మాట వినకుండా ఒకరిపై ఒకరు మరొకరు దాడికి పాల్పడ్డారు. కెమెరా ముందే